Hi friends, welcome to my channel. ముస్లింలందరూ పీరీల పండుగను మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా గల్లీకైతే పీరీలు వచ్చాయండి. పీరీలు అయితే గంటకు పైగానే మా గల్లీలోనే ఉన్నాయండి. ఎందుకంటే రెండు ఊర్ల పీరీలు ఒకటే దగ్గరకు వచ్చేసాయి, అంటే ఒకటే దగ్గర టచ్ అయిపోయాయి. అందుకే అన్ని పీరీలు కనిపిస్తున్నాయి. ప్లస్ ఆ పీరి ఎత్తుకున్న వాళ్ళకి కూడా శిగం వచ్చింది. వాళ్ళు శిగం వచ్చిన వాళ్ళు కూడా తండ్రి కొడుకులేనంట. వాళ్ళైతే ఆ పీరిని ఇచ్చిపెట్టలేకపోతుర్రు. అంతేకాకుండా మా గల్లీ వాళ్ళు కూడా సబ్యాకు తోటి మధ్య మధ్యలో పువ్వులు పెట్టి మాల లెక్కల ప్రిపేర్ చేసి పీరీలకైతే మాల లెక్కలు వేశారండి. అట్లా కూడా కొంచెం లేట్ అయింది. పీరీలు మా గల్లీకి అంతసేపు ఉండడం వల్ల మాకు కూడా చాలా మంచిగా అనిపించింది. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. తర్వాత ఆ ప్లేస్ నుండి మా ఇంటికైతే వచ్చేసాయండి. అది మా గల్లీ స్టార్టింగ్, అది వాళ్ళది ఇల్లు. ఆ ఇల్లు దాటినాక ఒక రెండు మూడు ఇల్లుల తర్వాత మా ఇల్లే. తర్వాత మా ఇంటికి వచ్చేసారు. ఆ వీడియో కూడా నేను తీశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో తీస్తున్నంతసేపు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా నేను ఫుల్గా మొత్తం అయితే ఏం షూట్ చేయలేదండి, అక్కడక్కడ మాత్రమే షూట్ చేశాను. మొత్తం ఫుల్ వీడియోని తీసినా కూడా బోర్ కొడుతుంది కదా, అందుకే నేను అక్కడక్కడ మాత్రమే తీశానండి. ఎందుకంటే ఒక మెమొరీగా గుర్తుకుంటుంది అని నేనైతే వీడియోని అప్లోడ్ చేస్తున్నా అండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇగో ఇప్పుడైతే మా మా ఇంటికైతే వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఒక చిన్న క్యూట్ క్యూట్గా ఒక చిన్న పాప కనిపిస్తుంది చూసినావా, ఎంత ముద్దుగా మాట్లాడుతుందో, అయ్యి అంటది. అది చూడు ఎంత ముద్దుగా ఉందో. ఇప్పుడైతే పీరీలు మా ఇంటికే వచ్చేస్తున్నాయండి. నేనైతే నీళ్ళైతే పోస్తున్నాను. నిండు బిందెల నీళ్ళు పోయాలి కదా, నిండు బిందెల నీళ్ళు తెచ్చైతే పోసేసాను. తర్వాత బియ్యం పైసలు అయితే తీసుకొస్తందుకు ఇంట్లోకైతే వెళ్ళానండి. బియ్యం డబ్బులు అయితే తీసుకొచ్చానండి. నేను ఊదు బెల్లం అవి కూడా పెడతారు కదా, అవి అయితే నేనేం పెట్టలేదండి. ఎందుకంటే మళ్ళీ షాప్లకి సడన్గా వెళ్ళాలి అన్నా కూడా పీరీలు మళ్ళీ ఇట్లా వచ్చి వెళ్ళిపోతాయి కదా అని నేనైతే వెళ్ళలేదు. షాప్ కొంచెం దూరం ఉంటుంది, అందుకే నేనైతే వెళ్ళలేదండి. మనకు మనకు నచ్చినట్లు ఏది పెట్టినా కూడా దేవుడు స్వీకరిస్తాడు అంటారు కదండి, నేనైతే అదే నమ్ముతాను. కాబట్టి బియ్యం పైసలు అయితే పెట్టానండి. ఫస్ట్ నేను బియ్యం ఆ పైసలు ఇయ్యంగానే ఆ పెద్ద మనిషి అయితే నాకు బొట్టు పెట్టాడండి. పెట్టాడు కానీ ఆ పక్కనున్న ఇంకొకతను పెట్టలేదనుకుని మళ్ళీ ఇంకొకసారి కూడా బొట్టు పెడతాడు. నాకు అక్కడ కొంచెం నవ్వొచ్చింది. తర్వాత బియ్యం, బొట్టు, బెల్లం, చక్కెర అవన్నీ అయితే ప్లేట్లోనైతే పెట్టారండి. తర్వాత పీరికైతే మొక్కు అమ్మ అంటే నేనైతే మొక్కేశాను. చాలా మంచిగా అనిపించింది. తర్వాత మా ఇంటికా నుండి మా పక్కింటి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాయి పీరీలు. నేను సభ్యకు దండ వేస్తారు అన్నాను కదండి, వాళ్ళు వీలే వీలే మాల కట్టి పీరీలకైతే వేస్తుర్రు. కొంగు ఇలా నెత్తిమించి కప్పుకొని పీరీలకు మొక్కుతుంది కదండి, ఆ అక్కకైతే దేవుడైతే వస్తాడు. కాబట్టి వాళ్ళు పీరీలకు ఇట్లా దండ ప్రిపేర్ చేసి వేస్తారు. ఎప్పటికీ వాళ్ళు అట్లనే చేస్తారండి. వాళ్ళకు దేవుడు ఉన్నాడు కాబట్టి అలా ఆ విధంగానైతే చేస్తారు వాళ్ళు. తర్వాత ముంగట ఉన్న ఇంటికి కూడా పీరీలు అయితే వెళ్ళాయి. అక్కడ చిన్న ఒక క్లిప్ అయితే తీసానండి. రెండు ఊర్ల పీరీలు వచ్చాయి అన్నాను కదండి. రెండు ఊర్ల పీరీలకు నేనైతే నీళ్లు పోసి డబ్బులు అయితే పెట్టానండి. కానీ ఒక్క ఊరి మాత్రమే నేను వీడియో తీసానండి, ఇంకొకటి అయితే నేను తీయలేదు. రెండు వెంట వెంటనే వచ్చాయి కాబట్టి నేను వీడియో తీయలేకపోయానండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా మా వెనక గల్లీలోకి అయితే పీరీలు అయితే వచ్చాయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.